హాయ్ అండి, ఈరోజు మా పిల్లలకేమో ఆలు ఫ్రై, మాకేమో కాకరకాయ పులుసు పెట్టబోతున్నాను. ఎలా చేసుకుందామో చూసేద్దాం, వచ్చేయండి. చూసారా ఎంత బాగుందో కాకరకాయ పులుసు, ఆలు ఫ్రై. మా పాపను అడుగుతున్నాను, కాకరకాయ పులుసు వేసుకుంటాను, నువ్వు చేస్తే బాగుంటుందమ్మా, ఎందుకు ఊరికా వేస్ట్ అడగడం అంటుంది. ముందుగా కాకరకాయలు, టమాటాలు తీసుకున్నాను. క్లీన్ చేసుకొని కూరగాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కాకరకాయలు, టమాటా, ఉల్లిపాయ, ఆలు కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లో ధనియాలు వేసుకొని కొంచెం జీలకర్ర, నాలుగు మెంతులు వేసుకొని వేపేసుకున్నాను. తర్వాత బాండీలో ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం వేసుకోవాలి. దీంట్లో ఆలు ఫ్రైకి ఎక్కువ వేయనండి నేను, కొంచెం వేసాను. అవి కొంచెం వేగేటప్పుడు పసుపు, ఉప్పు రెండు వేసేసి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు నేను ఆల్రెడీ కట్ చేసి వాటిని రెండుసార్లు కడిగి పెట్టుకున్నానండి. అవి కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఇంకో స్టవ్ మీద తపాలా పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆలోపు బంగాళదుంప కూడా లైట్గా వేగింది. ఆనియన్స్ వేసేసుకున్నాను. ఆనియన్స్ వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టిన కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. దాంట్లో కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని కాకరకాయలు బాగా మగ్గనివ్వాలి. ఆలోపు ఆలు కూడా మగ్గింది. కాకరకాయ వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం అవి కూడా మగ్గాలి. అవి మగ్గిన తర్వాత రెండిట్లో కూడా కారము, ఉప్పు వేసేసుకున్నాను. ఆల్రెడీ బంగాళదుంప వేగిపోయింది, దాంట్లో వేసుకున్నాను. ఉప్పు, మసాలా, కారం రెండు వేసుకున్నాను. కాకరకాయలో కూడా కారము, ఉప్పు రెండు వేసేసుకున్నాను. రెండు కూడా కలిపేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసేసి కాకరకాయ ముక్కల్లో వేసేస్తున్నాను. బంగాళదుంప ఫ్రై మాత్రం రెడీ అయింది. ఇంకొంచెం వేగాలని చెప్పేసి వేపుతున్నాను.
కాకరకాయ పులుసు కూడా అయిపోవచ్చిందండి. కొంచెం చేతి తెలవకుండా బెల్లం రవ్వ వేసాను. అందులోనే నేను దంచి పెట్టుకున్న మసాలా ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొబ్బరి, చిన్నులపాయ మిక్సీకి పట్టుకుని అది కూడా వేసేసుకున్నాను. అంతే, కాకరకాయ పులుసు ప్లస్ బంగాళదుంప ఫ్రై రెండు రెడీ అయిపోయినాయి. అంతే, కాకరకాయ పులుసు, ఆలు ఫ్రై రెండు రెడీ అయిపోయినాయి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching అండి. బాయ్.